వరంగల్ జిల్లాలో తీగ లాగితే డొంక కదులుతున్న కల్తీ ఆయిల్, పశువుల కొవ్వును కరగబోసి ఆయిల్ తయారీ. పరకాలలో ఆయిల్ శాంపిల్స్ను కలెక్ట్ చేసుకుని నాచారం ల్యాబ్కు పంపిన ఫుడ్ సేఫ్టీ అధికారులు పదిహేను రోజుల్లో నివేదిక అందిస్తామంటూ వెల్లడి. పలువురు వ్యాపారులను అదుపులోకి తీసుకున్న పోలీసులు. బిర్యానీ సెంటర్లపై, నగరంలో హోటల్పై ప్రత్యేక దృష్టి పెట్టామని అంటున్న ఫుడ్ సేఫ్టీ అధికారులు.
పోతాయి కోళ్ళ ఫారంకి.
ఇది ఆయిల్ తీస్తాన్లా లేకపోతే ఏం చేస్తాను?
ఆహా, కోళ్ళకు ఫారం పోతాయి ఇది. కోళ్ళకు దానికి తొందర కావాలని దీనికి ఇస్తారు కోళ్ళకి.
వెయిట్ గెయిన్ కోసమా?
వెయిట్ గెయిన్ కోసం జస్ట్ వాళ్ళకు న్యూట్రిషన్స్ లైట్.
మరి స్మెల్ డిఫరెంట్గా వస్తుంది.
ఈ స్మెల్ కొంచెం అట్లా ఉంటుంది. తీసినప్పుడు స్మెల్ వస్తుంది, తర్వాత ఏం రాదు.
ఇది ఇక్కడనేనా చేసి?
దీని దీని ఇట్లనే చికెన్ బిర్యానీ తీసినాం. అక్కడ కూడా అన్సేఫ్ అని వచ్చింది, కేసు ఫైల్ చేసినాం. తర్వాత ఒక మార్ట్ కూడా ఇక్కడ చూసినాం, ఆ మార్ట్ కూడా షాంపూ తీసినాం. కొన్ని ఇన్స్పెక్షన్ కూడా రెండు మార్ట్లు చేసినాం ఇక్కడ. తర్వాత ఈయన కిరాణా షాపులు కానీ, తర్వాత ఇంకేవైతే ఉన్నాయో కానీ హోల్సేల్ షాపులు కానీ ఇక్కడ తీసి అన్ని కూడా తనిఖీ చేసాము, ఇన్స్పెక్షన్ చేసాము. వాటి ప్రకారంగా మేము కూడా ఫాలో చేస్తాము. ఈరోజు మేము మాకు ఇచ్చిన సమాచారం ప్రకారంగా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మా కమిషనరు డైరెక్టర్ ఆదేశాల ప్రకారంగా ఇక్కడ ఏదైతే ఉన్నదో యానిమల్ ఫ్యాట్ దీని గురించి వీళ్ళు తయారు చేస్తామని తెలిసింది మాకు. వాళ్ళు ఎవరనగా ఈ మహమ్మద్ మస్తాను, తర్వాత మొహమ్మద్ ఖలీము, సలీము అనే విషయాలు తెలిసినాయి. ఈ విషయంలో మేము షాంపూ తీయడానికి ప్రయత్నం చేసాము. షాంపూ తీసుకున్నాం ఆల్రెడీ. ఈ షాంపూలను మా యొక్క నాచారం స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీకి హైదరాబాద్ పంపిస్తున్నాము. అక్కడ టెస్టింగ్లో నిజ నిజ నిర్ధారణలు బయటకు వస్తున్నాయి. ఆ రిపోర్ట్ ప్రకారంగా మేము వచ్చిన ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఫైల్ను మేము కేసు ఫైల్ చేయడం కానీ జరుగుతుంది. ఆ విధంగా ఇక్కడ తీసి ఉన్నటువంటి యానిమల్ ఫ్యాట్ అనేది వాళ్ళు కొన్ని విధాలుగా మనకు చెప్తున్నటువంటి విషయాలు ఏంటంటే, దాన్ని చికెన్ బిర్యానీలో కానీ, తర్వాత గీ అనగా ఆయిల్ కానీ, గీ అనగా నీళ్ళు కానీ, తర్వాత కుకింగ్ ఫుడ్ వాటికి కానీ సంబంధించిన వాటికి పంపిస్తున్నట్టు జరుగుతుంది. ఈ ఏదైతే నిజ నిర్ధారణ అనేటువంటి రిపోర్ట్ వచ్చిన తర్వాత దీని మీద దాని మీద ఏమంటే వచ్చిందో ఆ ప్రకారంగా మేము ఆ రిపోర్ట్లో ఉన్నటువంటి వ్యవహారాన్ని బట్టి మేము కేసు ఫైల్ చేయడం జరుగుతుంది.